ఎట్లా వైవిధ్యాన్ని విద్వేషంగా మార్చడం అంటే ఎట్లా చూడాలి?
అదే కదా ఇప్పుడు అంటే అధికారం కోసం ఇది మన శ్రీశ్రీ గారి కవిత ఉంటుంది కదా, కవిత్వానికి అనర్హం ఏది కాదు అన్నట్టుగా అగ్గిపెట్టే సబ్బు బిళ్ళ అన్నట్టుగా ఇవి అధికారం కోసం ఈ నానా గడ్డి ఖర్చైనా అధికారంలోకి రావాలి.
ఉమ్, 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 ఉమ్,
దానికి వైవిధ్యంని విద్వేషంగా మార్చుకోవడం.
ఉమ్,
వైవిధ్యం అనేది భారతదేశం యొక్క ఒక beauty,
um. Beauty of India,
beauty of the country, beauty of the nature.
um, um,
అది ఆ రకంగా ఉన్నదాన్ని దాన్ని డిస్టర్బ్ చేయడానికి వస్తాయి గండు తుమ్మెదలు వస్తాయి, ఈ రాజకీయ తుమ్మెదలు ఆ వనాన్ని చెడగొట్టడానికి మిడతల దండలాగా వస్తూ ఉంటారు.
ఉమ్, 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 ఉమ్,
సో మనం అర్థం చేసుకోవాల్సింది, ఒక నాగరికత సమాజంలో ఉన్నాము, మోడర్నైజ్డ్ సమాజంలో ఉన్నాము.
ఉమ్,
మతం ఏంటి, కులం ఏంటి, ప్రాంతం ఏంటి, భాష ఏంటి, ఈ వైవిధ్యాలని ఎందుకు విద్వేషంగా మారుస్తున్నారు అన్నది సామాన్యుడు గుర్తించడాన్ని అనేదాన్ని మనం చూడొచ్చు.
ఉమ్. అయితే ఇక్కడ ఇంకొకటండి, modi ఒకటి రెండు మూడు దశల్లో ముస్లింలకు వ్యతిరేకంగా ప్రతిరోజు ఒక కామెంట్, మీ మీ తాలిబొట్లను తీసుకుపోయి ముస్లింలకు ఇస్తారు అని చెప్పేసి, ఆస్తులను ఇస్తారు అని చెప్పేసి కొన్ని కామెంట్లు చేసిండ్రు.
యా యా అవును, ఆస్తుల్ని అవును అవును
మూడు నాలుగో దశ దాటిన తర్వాత నేను ముస్లిం వ్యతిరేకిని కాదు, ముస్లిం నా మీద అనవసర ప్రచారం చేసారు, దుష్ప్రచారం చేసారు అన్నారు.
కాదు,
ఇప్పుడు డిజిటల్ మీడియా యుగంలో, సోషల్ మీడియా యుగంలో ఆ వీడియోలు యాస్టీజ్ ఉన్నాయి, మళ్ళీ ఈ వీడియో కూడా పక్కన ఉంది.
అవును.
ఎట్లా చూడాలి దీన్ని?
ఏమన్నా చెప్పగలుగుతాడు ఆయన? మన్మోహన్ సింగ్ గారు అంటే మీకు రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో మన్మోహన్ సింగ్ సుపారీ ఇచ్చాడు పాకిస్తాను నన్ను హత్య చేయించడానికి అని అన్నాడు
ఉమ్, ఉమ్, ఉమ్,
అన్నాడు కదా.
ఉమ్,
మరి సుపారీ ఇచ్చినప్పుడు అంటే ఇంకో దేశానికి ఈయన సుపారీ ఇచ్చాడంటే మన ఇంటర్నేషనల్ కానీ నేషనల్గా ఉండే గూఢచారి వ్యవస్థ చెప్పు ఉంటుంది కదా.
ఉమ్, ఉమ్,
మరి పదేళ్ళు దాటిపోయింది, ఇంతవరకు ఆ మరి మన్మోహన్ సింగ్ మీద ఎఫ్ఐఆర్ ఎందుకు చేయలేదు?
ఉమ్, ఉమ్,
అందుకని ఆయన మాట్లాడేదానికి ఇక్కడికి వచ్చాడు, ఆర్ఆర్ ట్యాక్స్ అన్నాడు, రాహుల్ గాంధీ రేవంత్ ట్యాక్స్ అన్నాడు.
ఉమ్. రేవంత్ రెడ్డి. ఉమ్,
అంటే ఎలా తెలిసింది?
ఉమ్,
గూఢచార వ్యవస్థ ఉంది కదా, మరి IT ఉంది, ఎందుకు దా ఈడీ ఉంది, IT ఉంది, ఆయన చేతిలోనే ఆయుధాలు కదా, ఎందుకు చేయించడు?
ఉమ్, ఉమ్, ఉమ్,
అంటే ఈ రకంగా అనేక అబద్ధాలు ప్రధానమంత్రి స్థాయిలో ఉండి మంగళసూత్రాలు ఇచ్చేస్తారా అండి?
ఉమ్,
అంటే మంగళసూత్రాలు అంటే భర్త కట్టిన పవిత్రమైన ఆ మంగళసూత్రాన్ని ఒక ముస్లిం వర్గానికి ఇచ్చేస్తారు అని చెప్పడం అంటే, రా రాజస్థాన్లో రాజపుత్రులు సజ మన సతీసహగమనం అనే ఒక దీన్ని సమర్థించుకోవడానికి వీళ్ళు కథలు చెప్తూ ఉంటారు.
ఉమ్,
ఏమని, అప్పుడు ముస్లింలు దాడి చేసినప్పుడు మన రాజపుట్ స్త్రీలని వశం చేసుకొని ఇది చేస్తున్నారు కాబట్టి ఆ భర్తతో పాటు ఇదయ్యారు తప్ప ఎక్కడ అలాంటిది లేదు మా హిందుత్వంలో అని చెప్పి చెప్తూ ఉంటారు.
ఉమ్.
పరాశర స్మృతి తీయండి, అందులో క్లియర్గా ఉంది.
పరాశర స్మృతి
క్లియర్గా ఉంది.
ఉమ్,
ముప్పై ఒకటి ముప్పై రెండు అధ్యాయాలు కనుక చూస్తే క్లియర్గా ఉన్నది.
ఉమ్, ఉమ్,
అందుకని ఇవన్నీ ఏమైనా అబద్ధం ఆడగలుగుతారు.
ఉమ్.
కాబట్టి దీన్ని మనం అర్థం చేసుకోవాలి. రిజర్వేషన్స్ని రద్దు చేస్తాము అని గోల్వాల్కర్
అదే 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 కామెంట్, రిజర్వేషన్లను రద్దు చేస్తామని bjp అంటుంది అని చెప్పేసి ఒక దిక్కు రేవంత్ రెడ్డి పెద్ద ఎత్తున చెప్పడం, మిగతా ప్రతిపక్షాలు కానీ లెఫ్ట్ పార్టీలు అన్నీ అన్నాయి.
అవును,
కానీ మేము రిజర్వేషన్లు రద్దు చేసే ప్రసక్తే లేదని చెప్పేసి modi అన్నాడు. ఆర్ఎస్ఎస్ అధినేత కూడా మోహన్ భగవత్ కూడా మేము రిజర్వేషన్లను ముట్టుకోము, రద్దు చేసే ఆలోచనే మాకు లేదని చెప్పారు. ఎట్లా చూడాలి?
మరి వంద సంవత్సరాలకి ఖచ్చితంగా ఇది హిందూ రాష్ట్రంగా మారుస్తాం.
ఉమ్,
దీన్ని రిజర్వేషన్స్ పదేళ్ల వరకే చెప్పాడు రాజ్యాంగంలో అంబేద్కర్, ఇంకా ఎందుకు కొనసాగించాలి?
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇటువంటి ప్రశ్నలు వేస్తున్నది ఎవరు?
ఎవరు?
bjp ప్రధాన నాయకత్వాలే కదా, మినిస్టర్లుగా ఉన్నవాళ్లే కదా.
ఉమ్,
ఇవన్నీ అర్థం కావట్లేదా?
ఉమ్,
కాబట్టి వీటిని ఖండించారా? పోనీ ఖండించలేదు కదా.
ఉమ్, ఉమ్,
అంతవరకు ఎందుకు గోల్వాల్కర్ రాసిన పాంచజన్యం బంచ్ ఆఫ్ థాట్స్లో క్లియర్గా ఉన్నది కదా.
ఉమ్, ఉమ్, ఉమ్.
వాటిని ఇప్పుడు చెరిపేస్తే చెరిగిపోయేది కాదు కదా.
ఏముందండి అందులో? ఏముంది పాంచజన్యంలో?
ఖచ్చితంగా ఇందులో ఇక్కడ ఈ మొత్తం భారతదేశాన్ని ఒక హిందూ రాష్ట్రంగా చేస్తాం.
ఉమ్,
ఇది ముస్లింలకి ఇక్కడి నుంచి వెళ్ళిపోవాల్సిందే, వాళ్ళు ఉంటే ఉండాలి, లేకపోతే వెళ్ళిపోవాల్సిందే అనే విధంగా ఒక రెచ్చగొట్టే వాదనలన్నీ అందులో పెట్టారు కదా.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈరోజు నేను చెయ్యను అని అంటే ఎందుకు డిఫెన్స్లో పడ్డారు?
ఉమ్, ఉమ్,
ప్రధానమంత్రి అంతటి స్థాయిలో ఉన్న ఆయన ఏదో గల్లీ లీడరు లిల్లీ పుట్టు రేవంత్ రెడ్డి అని అన్న ఆయన్ని, ఆయన చెప్పిన దానికి ఇక్కడి నుంచి ఆర్ఎస్ఎస్ ప్రధాన నాయకత్వం వరకు కూడా ఎందుకు డిఫెన్స్లో చెప్తున్నారు?
ఉమ్, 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 ఉమ్,
అర్థం కావట్లేదా? సో ఆ రకంగా వాళ్ళ ఇప్పుడు ఇప్పుడు మళ్ళా నేను ముస్లింలకు వ్యతిరేకం కాదు అని అంటున్నాడు.
ఉమ్,
నేను ఒకటే చెప్తున్నా bjp కి, గాంధీజీ నేను నమ్ముతారు కదా, రఘుపతి రాఘవ రాజారాం పతీత పావన సీతారాం ఈశ్వర అల్లా తేరే నామ్ అని పబ్లిక్ మీటింగ్లో చెప్పమానండి, చెప్పమానండి.
ఉమ్, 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 ఉమ్. సీత. ఉమ్, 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 ఉమ్,
ఆ మొదటిది వరకే ఉంటారు రఘుపతి రాఘవ రాజారాం, పతీత పావన సీతారాం అని కూడా అనరు.
ఉమ్, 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 ఉమ్,
అర్థమైందా? మరి ఈశ్వర అల్లా తేరే నామ్ అని ఎవరన్నారు?
ఉమ్,
సాక్షాత్తు గాంధీయే కదా.
ఉమ్.
హే రామ్ అని చెప్పి ఆఖరి తుది రామ ఏ రామ్ అని కదా.
లాస్ట్ మాట కూడా ఏ రామే. ఉమ్,
అంతవరకు ఎందుకు, గాంధీని చంపిన గాడ్సే దేశద్రోహి, జాతి వ్యతిరేకి అని డిక్లేర్ చేయమనండి స్టేజ్ మీద వెళ్ళని.
ఉమ్, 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 ఉమ్,
ఆయన గుళ్ళు కడతామని అంటే గమ్మున కూర్చోట్లే అయినా.
ఉమ్,
ఒక జా జాతిపిత ఆయన పోరాట నడిపిన స్వతంత్ర పోరాటానికి ఆయన ఆ జాతి మొత్తం భారతదేశానికి ఒక తండ్రిగా భావించే గాంధీజీ, కొల్లాయి కట్టిన గాంధీజీ, ఆయన కళ్ళజోడు వీళ్ళకి స్వేచ్ఛ భారత్కి ఉపయోగపడ్డది.
ఉమ్, ఉమ్,
కళ్ళజోడుని స్వేచ్ఛ భారత్కి ఉపయోగించుకున్నారు. కానీ ఆయన చెప్పిన ఈశ్వర అల్లా తేరే నామ్ అనేదాన్ని ఎందుకు ప్రచారం చేయలేకపోతున్నారు?
ఉమ్, ఉమ్, ఉమ్,
ప్రచారం చేస్తే తట్టుకోలేకపోతున్నారు ఎందుకు?
ఉమ్,
కాబట్టి ఇది bjp చెప్తున్నది. ఇంకా ఓట్లు ఇప్పుడు కాశీలో రేపు పద్దెనిమిదో తారీఖుని జరగాలి,
ఉమ్, వారణాసిలో ఆయన పోటీ కూడా చేస్తున్నారు కదా.
పోటీ చేస్తున్నారు.
ఉమ్,
రాయ్బరేలీకి కూడా పోటీ జరుగుతూ ఉన్నది.
ఉమ్,
యూపీలో ఎందుకనంటే యూపీలో మ్యాక్సిమం సీట్లు వచ్చేసినాయి.
ఉమ్. అదే.